Pahalgam ప్రకృతి చేసిన ఒక కళాఖండం. మంచుతో కప్పబడిన కొండలు, శ్వాసను ఆపేసే అందాలు. అక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్కరికి ఒక చిన్న స్వర్గధామం అనిపించేది. కానీ ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు ఆ స్వర్గం ఒక్కసారిగా నరకంగా మారిపోయింది. ఐదుగురు మిలిటెంట్ల చేతుల్లో ఆయుధాలు పట్టుకొని బైసరాన్ వ్యాలీలో ప్రవేశించారు. వారు తాము ఎదురొచ్చిన ప్రతి వ్యక్తిని ప్రశ్నించారు, నీ మతం ఏమిటని. ఇది ఓ పర్యాటక స్థలంలా కాదు, మతం అడిగే యుద్ధభూమిలా మారింది. మతం ఒక గుర్తింపుగా కాదు, మరణ శాసనంగా మారిపోయింది. వారు ముస్లిం కాదని తెలిసిన వారిని అక్కడికక్కడే కాల్చి చంపారు. ఓ అమాయక జంట నవ్వుతూ ట్రెక్కింగ్ చేస్తూ వెళ్ళేవారిని ఒక్క నిమిషంలో రక్తపు నీళ్ళలా మార్చేశారు. అయితే అక్కడే ఉన్న సయ్యద్ ఆదిల్ హుస్సేన్ షా, ఓ స్థానిక ముస్లిం యువకుడు, ఫ్యానీ ఆపరేటర్, మతం వేరైనా మనుషులపై ప్రేమ ఒక్కటే అని అనుకున్నాడు. ఆయన మత ఉగ్రవాదాన్ని వ్యతిరేకంగా నిలిచాడు. మతం పేరుతో మరణం నెపం పెట్టుకునే వారికి ఆయన జీవితం ఒక సమాధానంగా అయింది. వాళ్ళు హిందువా, క్రిస్టియనా, ముస్లిమా అనే తేడా లేకుండా మనిషిని మనిషిగా చూసి తన ప్రాణాలు అడ్డుపెట్టి కాపాడాడు. ఆయన త్యాగం మతం కాదు, మానవత్వం విలువని చెప్పింది. ఇవాళ మనందరం ఆ నేల మీద జరిగిన రక్తరంజిత మత దురాచారాన్ని మర్చిపోకూడదు. ఇది కేవలం ఒక దాడి కాదు, ఇది మతం పేరుతో నడిపించిన హింసపై మన మౌనానికి వేసిన ప్రశ్న. ఒకరోజు పహల్గాం మళ్ళీ పిలుస్తుంది, కానీ ఈసారి మనం మతంతో కాదు, మానవత్వంతో వెళ్ళాలి. కానీ we need justice for Pahalgam victims.